Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, నాకున్న కష్టాలు భూమి మీద ఎవ్వరికీ లేవు కదా అనుకుంటున్నారా లేదా మీరందరూ? అందరం అనుకుంటాం. ఏంటంటే చిన్న కష్టం వచ్చిందనుకోండి, బా నాకే ఈ కష్టాలన్నీ వస్తున్నాయి, వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, ఈ పక్క వాళ్ళు బాగున్నారు, ఆ పక్క వాళ్ళు బాగున్నారు, మా తోటి కోడలు బాగుంది, మా ఆడపడుచు బాగుంది, మా అక్క బాగుంది, మా చెల్లి బాగుంది, నేనే ఈ కష్టాలన్నీ ఎప్పుడు పడుతూ ఉన్నాను, నాకు ఎప్పుడు సుఖాలు ఉంటాయి? ఇలా ఏదో ఒకటి ఎప్పుడూ ఒకరితో కంపేర్ చేసుకుంటూ మనకే కష్టాలున్నాయని మనం అనుకుంటూ ఉంటాం. మీలో ఎవరైనా అనుకుంటున్నారా లేదా కామెంట్లో పెట్టండి. అసలు ఎవరు కామెంట్లో నేను అడిగిన క్వశ్చన్స్కి ఎవరు ఆన్సర్స్ పెట్టట్లేదు, అంటే ఇందులో అడిగిన క్వశ్చన్స్కి కామెంట్లో పెట్టండి. అయితే దాని మీద ఒక చిన్న కథ చెప్తాను, తర్వాత మిగిలినది మాట్లాడుకుందాం. చిన్న టాపిక్ లాగా ఒక కథ చెప్పి తర్వాత మిగిలినంత మాట్లాడుకుందాం. చలో వీడియోలోకి. అనగా అనగా ఊర్లో రాము అనే వ్యక్తి ఉంటాడు. అది రోజు పడుకున్నప్పుడు దేవుడికి దండం పెడుతుంటాడు. దేవుడా దేవుడా, నాకు ఒకే ఒక వరం ఇయ్యి, నేను ఒకటే వరం కోరుతాను, నేను ఎక్కువ వరాలు కోరను, మళ్ళీ ముందు కోరను వెనక్కి కోరను, ఇంకస్సలు నేను ఎప్పుడు ఏ వరాలు కోరను, కానీ ఇప్పుడు మటుకు నాకు ఉన్న ఒక్క వరము ఇచ్చేసి నా కోరిక తీర్చు దేవుడా అని ఇలా రోజు అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే నాకు నన్ను కష్టాలు ఎవ్వరికీ లేవు దేవుడా, అందుకని నేను ఒకే ఒక వరం కోరుతాను, నా కష్టాలన్నీ ఒకే ఒక వరంతో తీర్చు దేవుడా, ప్లీజ్ దేవుడా అని రోజు దండం పెట్టుకొని పడుకుంటూ ఉంటాడు అతను. అని దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ అంటాడు నెక్స్ట్ డే, సరే దేవుడా నా కష్టాలన్నీ నేను తీర్చమని కూడా ఒకే వరంతో తీర్చమని కూడా అడిగాను. ఇంకొక చిన్న ఎక్స్చేంజ్ ఉంది. ఏంటంటే నా కష్టాలన్నీ ఇంకొకరికి ఇచ్చి నేను నాకు వాళ్ళ కష్టాలు నాకు ఇయ్యి, ఈ ఎక్స్చేంజ్ అడుగుతాను దేవుడా. ఎందుకంటే నా కష్టాలు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ కష్టాలు నేను తీసుకుంటాను, తెలుస్తుంది కదా, కొత్త కష్టాలు వస్తాయి, ఆ కష్టాలు ఏమున్నాయో తెలుస్తాయి కదా, అందుకని అని అంటాడు. ఎందుకు అలా అనుకుంటాడు? ఎందుకు అనుకుంటాడంటే తన కష్టాల కన్నా మిగిలిన వాళ్ళ కష్టాలు చాలా తక్కువ, నాకే ఎక్కువ కష్టాలు అనే భ్రమలో అతను ఉంటాడు. అందుకు దేవుణ్ణి అడుగుతాడు, నాకు ఎక్స్చేంజ్ చేయి దేవుడా, ప్లీజ్ దేవుడా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు రోజు ఇంకా అది కొన్నాళ్ళల్లో అలా అడిగాడు. సరే ఇలా అలా కాదు కదా, ఇప్పుడు ఎక్స్చేంజ్ అడిగాడు. ఎక్స్చేంజ్ అడిగేసి ఆ రోజు అంటాడు, నేను ఇంకేమీ అడగను దేవుడా, కనీసం ఇలా మార్పు, నా కష్టాలు ఇంకొకరికి ఇయ్యి, ఇంకోళ్ళ కష్టాలు నాకు ఇయ్యి, మొత్తం కష్టాలు తీసిమని నిన్ను అడగను, ఇంకెప్పుడూ అడగను అని చెప్పి అడుగుతాడు. ఇలా రోజు అడిగి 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 నెలల తరబడి సంవత్సరాల తరబడి అడుగుతున్నాడు కదా. ఆఖరికి అతని కోరిక భగవంతుడికి చేరింది, ఆ దేవుడు కరుణించాడు. సరే ఇలా అడగడ చెప్పాను కదా, దేవుడు కరుణించి ఓ రోజు దేవుడు కనిపించాడు. ఓ రాము బాబు, నువ్వు చాలా కష్టాల్లో ఉన్నావు కదా, ఓకే నీ కోరిక తీర్చడానికి నేను వచ్చాను, నీకు అలాగే ఎక్స్చేంజ్ ఏర్పాటు చేశాను, కానీ నువ్వేంటంటే నీ కష్టాలన్నీ ఒక కాగితం మీద రాసుకుని రా, రాసుకొచ్చి మొత్తం అన్నీ ఉన్నాయో అన్నీ రాసుకొచ్చి రేపుడు నా దేవుడి గుడికి రా, నా గుడికి రా, గుడికొచ్చి ఆ కష్టాల కాగితం నాకు ఇయ్యి అని చెప్తాడు.
సరే గుడికి తీసుకురా ముందు అసలు అని చెప్తాడు. ఇంకా ఆ వ్యక్తికండి ఆనందానికి హద్దులు లేకుండా అయిపోతాయి. ఎంతో సంతోషిస్తారు. అబ్బా దేవుడు కష్టాలు తెచ్చమంటే ఇన్ని సంవత్సరాల నుంచి అడిగితే కష్టాలు తెచ్చలు కానీ ఎక్స్చేంజ్ మటుకు ఒప్పుకున్నాడు, కనీసం ఇదన్నా దేవుడు నాకు చేస్తున్నాడు అని సంతోషంగా ఉన్నాడు తను. సరే మర్నాడు బయలుదేరాడు. మర్నాడు బయలుదేరి కాగితం మీద కాగితం చిట్కా తన కష్టాలను రాశాడు, బయలుదేరాడు. గుడికి వెళ్తుంటేనండి తోవలో ఇలాంటి వాళ్ళే ఎంతమందో అనమాట. అందరూ వాళ్ళ కష్టాలు రాసి కాగితాలు పట్టుకొని గుడి దగ్గరికి వస్తున్నారు. ఇంకా ఎంతో సంతోషించి తన బాధలన్నీ ఒక పేపర్ మీద రాయడం మొదలుపెట్టాడు. అతను రాసిన కష్టాలన్నీ ఒక పేపర్లో సరిపోలేదు, చాలా పేపర్లు అయ్యాయి. ఆ పేపర్లన్నీ రాశాడు. ఒక ఇంత పెద్ద ఎన్ని పేపర్లు అయిపోయాయి. ఆ పేపర్లన్నీ కట్టకట్టి మర్నాడు దేవాలయానికి బయలుదేరాడు అనమాట. ఇతను ఇలా బయలుదేరి వెళ్తూ ఉంటేను తోవలోని తనకి రోజు పరిచయం ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా కాగితాలు కట్టలు రాసేసుకొని వాళ్ళ కష్టాలన్నీ కాగితాలు కట్టలు పట్టుకొని వస్తూ ఉంటారు. ఇతను ఆశ్చర్యపోయాడు, వీళ్ళందరూ నాకన్నా మంచి బట్టలు కడతారు, మంచి తిండి తింటున్నారు, అంతేకాదు వీళ్ళందరూ కూడాను ఎప్పుడు ఎంత బాగా మాట్లాడుతుంటారు, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు కదా, వీళ్ళకు కూడా కష్టాలు ఉన్నాయా అని అతనికి అనుమానం వచ్చింది. అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకుని ఉంటాడు కానీ గుడికి వెళ్తూనే ఉంటాడు. కానీ ఆయనలో అలజడి బాగా ప్రారంభం అయిపోయింది. అయ్యో ఇప్పుడు దేవుడు ఏమంటాడో, నా కష్టాలు తీరుస్తాడో తీర్చడో, నాకు ఇంతమంది కాంపిటీషన్ వచ్చారు, ఎవడో ఒక్కడొస్తే అతను నేను, అతను నేను, అతను మా కష్టాలు ఎక్స్చేంజ్ చేసుకుంటాం, ఇంతమంది వస్తే ఎలా చేస్తాడో దేవుడు ఏమిటో అని బెంగ పెట్టుకుని అలజడి అలజడిగాను టెన్షన్ టెన్షన్గాను గుడికి వెళ్తూ ఉంటాడు. గుడి దగ్గరికి వెళ్తున్న కొద్దీ గొప్ప బెంగ, టెన్షను, అలజడి అలజడిగా ఉన్నాడు. ఈయన ఒక్కడికే ఉందా? లేదు, గ్రామంలో వచ్చిన వాళ్ళందరికీ కూడాను పేపర్లు కట్టలు పట్టుకొచ్చిన వాళ్ళందరికీ కూడా అలజడి ప్రారంభమైపోయింది. గుడి దగ్గరికి వెళ్తున్న కొద్దీ రోజు దగ్గరికి అంటే ఆ రోజు ఈ పేపర్లో ఎవరెవరు కష్టాలు రాసుకొని వచ్చారో వాళ్ళందరికీ అలజడి ప్రారంభమైపోయింది. టెన్షన్ టెన్షన్గా వెళుతున్నారు. గుడి దగ్గర అవుతున్న కొద్దీ ఇంకా పెరిగిపోతుంటాను అనుకున్నట్టుగానే వీళ్ళందరూ గుడి దగ్గరికి వెళ్ళారు. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా అందరూ భయం భయంగా లోపలికి వెళ్తూ ఉంటారు. వెళ్ళేసరికలేమో దేవుడేమో ఆకాశవాణి రూపంలోని మీరందరూ రాసుకొచ్చారు కదా, మీ కాగితాలన్నీ కూడా కట్టలు కట్టారు కదా, కట్టలు కట్టినవన్నీ కిందన పెట్టండి అంటారు. అప్పుడు దేవుడు ఏం చెప్తాడంటేను, సరే పెట్టేశారు కదా అందరూ, అందరూ ఒక పక్కకి జరగండి అంటాడు. అందరూ జరుగుతారు. జరిగిన తర్వాత సరే ఈ కట్టలన్నీ కల్పిస్తాడు. కల్పించిన తర్వాత దేవుడు ఏం చేస్తాడు, ఒక వ్యక్తిని పిలిచి ఆ వ్యక్తిని కట్టలన్నీ కలిపేసి మళ్ళీ వరుసగా పేర్చమంటాడు. పేర్చేస్తాడు. అయితే అంటాడనమాట, ఏమని, ఇప్పుడు ఎవరికి ఏ కట్ట కావాలో ఆ కట్ట తీసుకోండి అంటాడు. సరే అనుకుంటారు. ఎందుకంటే ఎవరు రాసిన కట్ట వాళ్ళకి తెలిసిపోతుంది, ఎవరి హ్యాండ్ రైటింగ్ బయటకు కనిపిస్తుంది అది తెలిసిపోతుంది. కాబట్టి ఎవరైనా కూడా వీళ్ళందరూ వచ్చిందంటే కష్టాలు ఎక్స్చేంజ్ చేసుకుంది ఇక్కడ సరే అంటారు వీళ్ళందరూ. కానీ వెళ్ళి తీసుకోవాలంటే భయం. ఎందుకంటే నా కష్టాల కన్నా ఎక్కువ కష్టాలు ఉన్నవాడు ఎవరు పేపర్ నాకు వస్తుందేమో, వాళ్ళ కట్ట నాకు వచ్చేస్తే నేను ఇంకా ఎక్కువ కష్టాలు పడాలేమో, ఇలా బెంగతోటి టెన్షన్ తోటి అందరూ చూస్తూ ఉంటారు. ఎవరైతే ఈ రామయ్య ఉన్నాడో, రాము అన్నాడో, అతను కూడాను నేను నాకు ఎందుకు వచ్చిన బాధ, నా కష్టాలు ఏమో నేనే పడతానే, తన కష్టం కూడా తను తీసుకోబోతుంటాడు. ఇంతట్లో పెద్ద సుడిగాలి వచ్చేస్తుంది. సుడిగాలి వచ్చి అదంతా చీకటి అయిపోతుంది అనమాట. విపరీతమైన గాలి, ఆకాశం అంతా చీకటి అయిపోయి విపరీతంగానూ వంటైపోయి వీళ్ళు ఏంటంటే ఇంకేమీ తీసుకుందామన్నా కళ్ళకు కూడా ఏమీ కనిపించదు. ఇంకా మెల్లిగా ఎవరికి వాళ్ళే జాగ్రత్తగా చీకటిగా వస్తే కొంచెం మళ్ళీ వెలుతురు వచ్చి కొంచెం గాలి తగ్గిన తర్వాత కొంచెం మామూలుగా అయిపోయింది వాతావరణం. అప్పుడు ఎవరి కట్టాలు వాళ్ళు తీసేసుకొని అమ్మయ్యా ఊపిరి తీసేసుకున్నారు ప్రశాంతంగాను. అమ్మయ్యా అయిపోయింది, ప్రశాంతంగా ఉంది. ఎందుకు అంటే నా కట్టని నేనే తీసుకున్నాను, నాకన్నా ఎక్కువ కష్టాలు ఉన్న వాళ్ళని కట్టని నేను తీసుకున్నాను అనుకో, నేను ఎన్ని కష్టాలు పడాల్సి వచ్చేదో బాబోయ్ అనుకొని వీళ్ళందరూ కూడా అనుకుంటారు. చూసారా, అంతకుముందు ఎలా ఉందంటే ఏదో మృత్యు వెంట పడుతున్నట్టుగానే భయపడుతూను టెన్షన్ టెన్షన్గా ఉన్నారు. ఇప్పుడు అందరూ చాలా హ్యాపీగా సంతోషంగా అమ్మయ్య నావే నాకు వచ్చే, నాకు చాలు బాబు అనుకుని చాలా సంతోషంగా ఎవరి కట్ట వాళ్ళు తీసుకొని చాలా సంతోషంగా నిలబడ్డారు. వాళ్ళతో పాటు ఈ రాము అన్నత కూడా కొన్ని నిల్చున్నాడు. నిల్చొని అనుకున్నాడు, అమ్మ నావే కష్టాలని. అప్పుడు అందరికీ ఏమైందంటే ఈ రాముతో సహా అందరికీ జ్ఞానోదయం ఏంటంటే మా కష్టాలే చిన్నవి ఇతరుల కష్టాల కన్నా, కాబట్టి మేమే సుఖంగా ఉన్నాము వాళ్ళకన్నాను అని వీళ్ళలో వీళ్ళు ఎవరి మనసులో వాళ్ళు. ఎందుకంటే అంతేసి ఒకళ్ళ కట్ట కన్నా ఇంకోళ్ళ కట్టలావు, ఇంకోళ్ళ కట్ట ఇంకా లావు, ఇలా వస్తున్నాయి. అందుకని ఎవరికి వాళ్ళు హాయిగా సంతోషంగాను మా కష్టాలే చాలా సుఖం మంచివి వాళ్ళందరి కష్టాల కన్నా అనుకుని సంతోషంగాను వాళ్ళ కట్టాలు వాళ్ళు తీసుకుని, మన కష్టాలు చిన్నవి, అనవసరంగా భయపడ్డాం ఇన్నాళ్ళను, చిచ్చి ఎంత తెలివి తక్కువ పని చేసాము, ఇలాగ చేసామేంటి మనం బుద్ధి లేకుండాను అనుకుని ఎవరికి వాళ్ళు మనసులో అనుకుంటాను. ఎప్పుడైనా కష్టాలు వస్తాయి, కష్టాలు వచ్చినప్పుడు ఏం చేయాలి? వాటి పరిష్కార మార్గం చూడాలి, పోరాడాలి, విజయానికి సాధించడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఏదో ఒకటి అనేసుకొని వచ్చేస్తే మార్చేసుకుంటే వచ్చేస్తే వాళ్ళ కష్టాలు చాలా తక్కువ అనేసుకొని మార్చేసుకునే ప్రయత్నం చేయలేదు. ఎవరికి వాళ్ళకి మళ్ళీ భయం వేసింది, కష్టాలు నావే కాదు, నావే చాలా చిన్నవి, వాళ్ళవి చాలా ఎక్కువని. ఎవరి కష్టాలు వాళ్ళకి ఎక్కువ అనిపిస్తాయి కానీ పక్క వాళ్ళ కష్టాలు చాలా, వాడికి ఏమి అంత డబ్బు ఉంది, అంత ఏంటి అంత మంచి బట్టలు కడుతున్నాడు, అంత బాగా కారులో తిరుగుతున్నాడు, వాడికేం కష్టాలు అంటారు. ఎందుకుండా ఉండి ఎవరి కష్టాలు వాళ్ళకి అంతే సమంగానే ఉంటాయి. ఎందుకంటే వీడి కష్టం ఎక్కువ వాడి కష్టం తక్కువ అని ఎక్కడా ఉండదు.
ఎవరి వయసు బట్టి, ఎవరి సందర్భాన్ని బట్టి, ఎవరు చేసిన పాపకర్మలను వాళ్ళు అనుభవించక తప్పదు. అవి కష్టాల రూపేణో వ్యాధి రూపేణో ఎలాగో అలాగొస్తాయి. అలాంటి వాటిని అనుభవించక తప్పదు. తప్పించుకుందామంటే తప్పించుకోలేమన్నమాట. కాబట్టి మనం కూడానండి కష్టాలు వచ్చి కష్టాలు వచ్చి నాకే వచ్చే, ఎవరికి లేదు, నా ఫ్రెండ్ బాగుంది, నా అక్క బాగుంది, నా చెల్లి బాగుంది, నా అన్న బాగున్నాడు, నా తమ్ముడు, ఇలా అనుకోకూడదు. ఎందుకంటే నాది బాగున్నా నాది వాళ్ళు అనుకుంటారు, దానికి వాళ్ళకేంటి, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు ఇలా గడుపుతున్నారు, అలా గడుపుతున్నారు, ఉన్న దాంట్లో అయినా చాలా ఉన్నారు, మాకు ఇంత డబ్బు ఉండి మాకు సుఖం లేదని ఇంకోళ్ళు అనుకుంటారు. ఎవరి సమస్యలు ఇప్పుడు చూడండి, నా ఏదో ఎద్దు పుండు కాకి నొప్పి అన్నట్టు, ఎద్దు మీద పుండు ఉందనుకోండి, కాకి పొడుస్తూ ఉంటుంది, దానికి ఎందుకు నొప్పి ఉంటుంది? ఉండదు, ఎద్దుకు ఉంటుంది నొప్పి. అలాగే మన కష్టాలు మనకి ఎక్కువగానే అవతల వాళ్ళకి ఎక్కువ అవ్వు కదా, ఎవరి కష్టాలు వాళ్ళకే ఎక్కువ అవుతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ఇతరులను చూసి నాకు కష్టం ఉంది, నీ కష్టం లేదు, నువ్వు సంతోషంగా ఉన్నావు. మరి చాలామంది అంటారండి, వాళ్ళకేంటి బోల్డు డబ్బు ఉంది, వాళ్ళకేంటి ఓ డబ్బు, మనుషులు ఓ పరపతి అన్నీ ఉన్నాయి, బోర్డా అంత బెంగళా ఉంది, అంత డబ్బు ఉంటేనా నేను ఎలా ఎంజాయ్ చేద్దును, వాళ్ళు అంత డబ్బు ఉంటే కూడా కక్కుర్తి పడుతున్నారు వాళ్ళు. ఇలా రకరకాల డైలాగులు వెనక నుంచి అందరం అందరినీ అన్నవాళ్ళమే. ఒక్కసారి బుర్ర వంచుకొని ఆలోచిస్తే వాళ్ళు మన గురించి ఎలా అనుకుంటారు, మనం వాళ్ళ గురించి ఎలా అనుకుంటాం, అంతే. అక్కడ తేడా ఏమీ లేదు. అది ఒకళ్ళ గురించి ఒకళ్ళు అనుకోవడం, ఒకళ్ళతో ఒకళ్ళు కంపేర్ చేసుకోవడం, అలా పోల్చుకుంటూ వెళ్ళడం జీవితంలో ఉన్న సుఖశాంతులన్నీ పోగొట్టుకుంటున్నాం అన్నమాట. కాబట్టి ముందు ఫస్ట్ ఏమిటంటే ఎవరికైనా పిల్లలకైనా మనం అది చెప్పాను కదా, మన పిల్లలకి ఎవరికైనా కూడా కంపారిజన్ పనికి రాదు. నా కష్టాలు ఎక్కువ వాడికి సుఖాలు ఎక్కువ అనుకోకండి. ఎవరి కష్టాలు వాళ్ళకే, ఎవరి సుఖాలు వాళ్ళకే ఉంటాయి. దేవుడు ఎవరికి ఏది ఎంత ఇవ్వాలో అంత ఇచ్చే భూమి మీద పంపుతాడు. అతిగా ఆశించినంత మాత్రాన మనకి ఏమీ తీరిపోవు. భగవంతుడు మనకి ఏదైనా ఇచ్చాడు అనుకోండి, అందులో ఏదో అంతర్ధానం ఉంది, ఏదో అర్థం ఉంది. ఆ అర్థాన్ని నువ్వు చూసుకోవాలి. కానీ అందులో అంతే కదా, అందులో ఏదో మనకి తెలియని పరమార్థం కూడా ఉంది. కాబట్టి ఊరికి నేను టెన్షన్ పడ్డం, భయపడ్డం, నా కష్టాలు ఎక్కువ, వాళ్ళ కష్టాలు తక్కువ, లేకపోతే వాళ్ళ ఇంకేవో అన్నీను, ఒక డబ్బులో ఏంటి, ఆస్తిలో ఏంటి, మాటల్లో ఏంటి, టీవీలోనేంటి, ఎవరికున్నా వాళ్ళకు ఉంటాయండి. ఎవ్వరు ఎవరికి ఏమీ తెచ్చివ్వలేరు. విన్నారా? కాబట్టి ఇక నుంచి కూడా ఎవరిమైనాను మనందరం కూడాను ఒక డెసిషన్ తీసుకుందాం. నా కష్టాలు నాకు చాలా చిన్నవే ఉన్నాయి, వాళ్ళకి చాలా తక్కువ, వాళ్ళకే ఎక్కువ ఉన్నాయి, నాకు చాలా తక్కువ ఉన్నాయి, ఇలా అనుకుంటూ ఉండండి. అసలు మీ కష్టాలే ఉండవు. అవతల వాళ్ళు అలాగే అనుకుంటారు, వాళ్ళకి కష్టాలు ఉండవు, మన కష్టాలనే వాళ్ళు అనుకుంటారు. ఒకళ్ళనొకళ్ళు కంపేర్ అసలు ఏది అనుకోకుండా నాకున్న కష్టాలు, దేవుడు నేను చేసిన పాపానికి ఏదో ఈ కష్టం వచ్చింది, ఈ అనారోగ్యం వచ్చింది, లేకపోతే ఈ డబ్బులు లేవు, లేకపోతే నేను చేసిన తక్కువ పూజలు చేసి ఎక్కువ ఆశిస్తున్నాను, ఇలా రకరకాలుగా మనకి మనం సమానం చెప్పుకున్నాం అనుకోండి, అసలు సమస్యలు అనేవి రావు, కష్టాలు అనేవి అసలు ఎవ్వరికీ ఉండవు. మనం ఏదైనా కష్టమైనా సుఖమైనా మనం తీసుకున్న దాంట్లోనే ఉంటుంది. మనం ఎలా తీసుకుంటే అది అలా వస్తుంది అన్నమాట.
ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? మీకు కష్టాలు ఉన్నాయా విన్నవాళ్ళందరికీను? మీకు ఎక్కువ కష్టాలు ఉన్నాయా, తక్కువ కష్టాలు ఉన్నాయా? కామెంట్లో పెట్టండి. Thank you. నేను ప్రశ్న వేస్తాను కదా, గదిలో 20 కొవ్వొత్తులు పెట్టాం, 3 కొవ్వొత్తులు ఆరిపోయాయి. అయితే ఇంకెన్ని గదిలో ఎన్ని కొవ్వొత్తులు మిగిలినట్టు అని అడిగాను. అవునండి, గదిలో నీ కొవ్వొత్తులు ఎన్ని ఆరిపోయాయి కానీ దీపం వెలగకుండా ఆరిపోయాయి కానీ మిగిలిన 20 కొవ్వొత్తులు అందులోనే ఉన్నాయి కదా. కరెక్ట్ ఆన్సర్ 20 కొవ్వొత్తులు అందులోనే ఉన్నాయని. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఒక వ్యక్తి ఫుట్బాల్ని 10 అడుగుల దూరం వరకు తన్నాడు. అయితే అప్పుడు గాలి లేదు, అటు నుంచి ఒక వ్యక్తి కొట్టలేదు, ఏమీ లేదు. కానీ ఆ బంతి మనం మళ్ళీ తిరిగి ఆ వ్యక్తి దగ్గరికే వచ్చింది. గాలితో వచ్చిందా, ఇంకెవరన్నా కొట్టారా, ఇంకెవరన్నా తోసారా, ఎవ్వరూ ఏమీ చేయలేదు. కానీ ఆ బంతి మటుకు మళ్ళీ అతని దగ్గరికి, ఎవరైతే కొట్టారో అతని దగ్గరికే వచ్చింది. ఎలా వచ్చింది? జాగ్రత్తగా ఆలోచించండి, ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. జవాబు పెట్టడం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. Thank you.